హాయ్ ఫ్రెండ్స్, వేసవిలో ఎండ తాపానికి రోడ్డు ప్రక్కన కనబడే చెరుకు రసమును, అదేనండి షుగర్ కేన్ జ్యూస్ను ఇష్టపడని వారుండరు. అయితే చెరుకు రసంను తాగేవారు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు. ఎలాంటి విషయాలో ఇప్పుడు మనం చూద్దాం. వేసవిలో చెరుకు రసం దాహాన్ని తీర్చడమే కాకుండా శరీరం కోల్పోయిన పోషకాలు మరియు శక్తిని తిరిగి భర్తీ చేస్తుంది. చెరుకు రసంలో ముఖ్యంగా అధిక భాగం నీరు మరియు సుక్రోజ్ వంటి చక్కెర, ఫైబర్లు ఉంటాయి. చెరుకు రసం యందు నీరు వేసవిలో శరీరం నుండి చెమట రూపంలో ఆవిరైన నీటిని తిరిగి బ్యాలెన్స్ చేసి వడదెబ్బ తగలకుండా చేస్తుంది. దీని యందు గల సుక్రోజ్ శరీరం కోల్పోయిన ఎనర్జీని తక్షణం భర్తీ చేస్తుంది. చెరుకు రసంలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. అంతేకాకుండా చెరుకు రసంలో ఉండే ఎంజైములు ఆహారంను త్వరగా జీర్ణం చేయుటకు ఉపయోగపడతాయి. చెరుకు రసం మూత్రపిండ సమస్యలు, ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్ నివారించడంలో ఉపయోగపడుతుంది. చెరుకు రసంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ లివర్ ఇన్ఫెక్షన్లు తగ్గించడంతో పాటు శరీరంలో ఇమ్యూనిటీ స్థాయిని పెంచుతాయి. చెరకులో magnesium, calcium, iron, potassium, manganese వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి కనుక శరీరాన్ని అలసిపోకుండా చేస్తాయి. చెరకులో ఉండే పాలీఫెనాల్స్ క్యాన్సర్ కణాల నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. ఇప్పుడు మనం చెరుకు రసంను ఎలాంటి వారు తీసుకోకపోవడం మంచిదో చూద్దాం. దగ్గు జలుబుతో బాధపడేవారు చెరుకు రసంను తాగవద్దు. ఎందుకనగా దీనిలో షుగర్ దగ్గును జలుబును మరింత ఎక్కువ చేస్తుంది. అలాగే దంత సమస్యలు ఉన్నవారు కూడా చెరుకు రసం తాగకూడదు. ఎందుకనగా దీనిలో షుగరు క్యావిటీస్ను ఎక్కువ చేసే అవకాశం ఉంది.
డయాబెటిక్తో బాధపడేవారు కూడా cheruku rasam తీసుకోకపోవడం మంచిది. ఎందుకనగా చెరుకు రసంలో షుగర్ లెవెల్స్ అధికంగా ఉంటాయి కనుక. చివరిగా మనం ఎలాంటి cheruku rasam తాగవద్దో తెలుసుకుందాం. నిల్వ ఉన్న cheruku rasam తాగటం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎందుకనగా దీనిలోని షుగర్ మరియు ఎంజైమ్ బ్యాక్టీరియా చేరి పులిసిపోయి ఆల్కహాల్గా మారుతుంది కనుక. అలాగే కుళ్ళిన చెరుకు గడలు, ముఖ్యంగా ఎరుపు రంగు చెరుకు గడల రసం తాగటం ఆరోగ్యానికి మంచిది కాదు. చివరిగా ఐస్ ముక్కలు లేకుండా చూసుకోవటం, ఎందుకనగా శుభ్రంగా లేని ఐస్ ముక్కలు వేయటం వలన గొంతు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కావున cheruku rasam తాగేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నా.